మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. అయా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న ప్రియుడా, మహాఘనుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, మీకు వందనాలు. అయా, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను బూది దిగాంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చెదనన్నావు దేవానికి స్తోత్రములు. అయా, ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధమైన పాదాల చెంత వస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. అయా, అడుగుచున్నాం, సహాయం చేయండి. అయా, మీ ఆత్మ చేత నింపండి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకును అంటున్నారు దేవా. ఈరోజు నీ నీతిని నీ న్యాయమును అయా అనుసరించినట్లు మీ కృపను దయచేయండి. కోల్పోయిన ప్రతి మేలు మీ పరిశుద్ధమైన సన్నిధిలో నుంచి మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీరు తప్ప మమ్మల్ని ఆశీర్వదించగల దేవుడు, అయా మంచి స్థితికి తీసుకురాగల దేవుడు ఎవ్వరు లేరు. మీ పరిశుద్ధమైన సన్నిధిలోనే గొప్ప ఆనందము, సంతోషము, సుఖము, సౌఖ్యము కలదు ప్రభువా. అయా తండ్రి, ఇదిగో ఎక్కడికి పోయేదను దేవా. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా నీవు అక్కడ ఉంటావు దేవా. నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేను దేవా. అయ్యా, ఇందే కాలంలో నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా, మహిమపరుస్తున్నాను ప్రభువా, ఘనపరుస్తున్నాను ప్రభువా. నీవే పరిశుద్ధుడవయ్యా. వేవేల కోట్ల దేవదూతల చేత గాన ప్రతి గానములు చేయబడుతున్న పరిశుద్ధుడా, మీ స్తోత్రములు. అయ్యా, నిత్యము తండ్రి అయా స్తుతులు అందుకుంటూ సింహాసనం మీద ఆసీనుడవై ఉన్న దేవా, వందనాలు, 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 వందనాలు. నా కొరకు వచ్చి మీ ప్రాణాన్ని ధారపోసిన దేవా, మీకు వందనాలు. మీ పరిశుద్ధమైన పాదాలని ఉదయ కాలమే అయా సంధించడానికి వచ్చిన నన్ను దర్శించు ప్రభువా. అయా, మమ్మలను దర్శించండి దేవా. ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో కలిసి ఎక్కడ ఏకీభవించి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటానన్నారు ప్రభువా. నాతో పాటు అయా కలిసి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. నీ మహోన్నతమైన సన్నిధి ప్రతి బిడ్డపై వెలిగించుమని ప్రార్థన చేస్తున్నాను. సర్వకృపానిధి, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, నా బలమా, నా ఘనమా, నా దైవమా, నా దేవానికి స్తోత్రం, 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 స్తోత్రము, స్తోత్రములు. అయా, నా కుటుంబాన్ని, అయా నా బిడ్డలను తండ్రి మీ రెక్కల చాటున భద్రపరచండి. అయా తండ్రి, మీ ఆత్మ చేత నింపండి తండ్రి. ఈ ఉదయకాలం వారిని దర్శించండి అయా, వారిని కాపాడండి అయా. వారి చుట్టూ దేవదూతల అగ్నిమాన కంచె వేసి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ప్రతి బిడ్డని కూడా దర్శించండి దేవా. వారి చుట్టూ కూడా కంచె వేయండి. ప్రతి బిడ్డ ఒక్కరిని సన్నిధిని నిర్లక్ష్యము చేయకుండా అయా చిన్న వయసులోనే బిడ్డలకు నీ వాక్యాన్ని నేర్పించే ఒక తల్లిగా, ఒక తండ్రిగా నన్ను మమ్మల్ని తయారు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా, నీ ఆత్మ చేత మమ్మల్ని నింపు నింపండి. నీ బలం చేత మమ్మల్ని బలపరచండి. ఆ రోజు తండ్రి నీవు అనేక మందిని దీవించి ఉన్నావు. అయా, దావీదును చిన్న వయసులోనే అభిషేకించి దీవించి ఉన్నావు గనుకే అయా అతను ఎలుగుబంట్ల నుంచి, సింహాల నుంచి తప్పించుకున్నాడు.
అయా చిన్న వయసులోనే గొల్యాతును చంపే శక్తిని మీరు అను అతనికి అనుగ్రహించారు. అయా భయం లేని హృదయాన్ని అతనిలో పుట్టించారు. అదే విధంగా నేడు మా బిడ్డలను తండ్రి మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అయా బలహీనతల చేత, వేదాల వేదనల చేత, రోగాల చేత అయా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. అయా మీరు బలపరచండి. వారి రోగాలు యేసు నామంలో తొలగిపోవునట్లు నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు మీ పరిశుద్ధమైన రక్తంతో ప్రోక్షించమంటూ పని ప్రార్థన చేస్తున్నా. మీ పరిశుద్ధమైన రక్తం ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, మహాఘనుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్రములు. అయా దినదినము మీ పాద సన్నిధిలో గడుపుతూ ఉదయకాలమే నీ సన్నిధిని వెతుకుతూ నీ సన్నిధి కాంతిని ఆశ్రయించున్న మమ్మల్ని తండ్రి మీ ముఖ దర్శనము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా త్వరలో రాబోతున్నావు దేవా, మీరు అక్కడ తండ్రి యేసయ్యా సిద్ధముగా ఉన్నది కనుక దేవా ఎత్తబడే సంఘములో నేను కూడా ఉండుటకు సహాయం చేయండి. నాకు నీకు మధ్య ఉన్న ప్రతి అడ్డుగోడలను తొలగించండి. ఈ ఉదయకాలము అయా నన్ను స్వస్థపరచండి, నాకు బలపరచండి, నాకు తోడై నిలబడండి. నాలో ఉన్న ఈ బలహీనతలను, రోగాలను తొలగించండి. నీకు మంచి సాక్షిగా నేను నిలబడినట్లు సహాయం చేయమని అయ్యా ఏ ఏ బిడ్డ అయితే ప్రార్థిస్తున్నారో ప్రతి బిడ్డతో మీరు తోడై ఉండి నడిపించండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించండి. అయా వ్యా వారి వ్యాపారాల్లో, అయా వారి పనుల్లో, అయ్యా వారి ఎక్కడెక్కడ వెళ్ళబోతున్నారో అక్కడక్కడ మీరు వెళ్ళండి. కోర్టు సమస్యలను క్లియర్ చేయండి, జైలు సమస్యలను క్లియర్ చేయండి, అయా అనారోగ్య సమస్యలను క్లియర్ చేయండి, అయా తండ్రి బలహీనతలను క్లియర్ చేయండి. ఈ రోజు ఈ ఉదయం ఈ రోజు మొత్తము నీ ఆత్మ అభిషేకం చేత ప్రతి బిడ్డ నింపబడినట్లు వారు కలిగి ఉన్న ప్రతి బలహీనమైన పరిస్థితిని మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్యకరమైన మీ వెలుగును చూపించి ప్రతి బిడ్డ తండ్రి మీ సన్నిధి కాంతి వెలుగు ప్రకాశాన్ని పొందునట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా నీ కార్యములు జరిగించండి, నీ ఆత్మ చేత అభిషేకించండి. ఈరోజు ఒక్కరికైనా నీ సన్నిధిలో నుంచి సువార్తను ప్రకటించుటకు సహాయం చేయండి. నశించిపోచున్న వారికి రక్షణ సువార్తను నా ద్వారా ప్రకటించుటకు కావలసిన గొప్ప కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా సహాయమై నిలవండి, బలమై నిలవండి, ధైర్యమై నిలవండి. మీ ఆత్మ చేత అభిషేకించు దేవా, నీ బలం చేత బలపరచు దేవా. దేనికి పనికిరాని నా జీవితాన్ని వాడుకో ప్రభువా. అయ్యా నేను త్రుప్పు పట్టి పోవడం కంటే వాడబడడం మంచిదయ్యా. ఒక చాక్ పక్కన పడేస్తుంటే త్రుప్పు పడిపోతుంది. అయ్యా తండ్రి నేను ఏ స్థితిలో ఉన్నా, నా పరిస్థితి నేడేదైనా అయ్యా నీ కొరకు బ్రతుకుటకు అరిగిపోయేంత వరకు వాడబడుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీలో వాడబడ్డాననే తృప్తి నా జీవితంలో గొప్ప ఆనందాన్ని కలుగ చేస్తుంది దేవా.
కనుక నన్ను వాడుకోండి, సహాయం చేయండి, మీ సేవ కొరకై నన్ను సిద్ధపరచుమని ప్రార్థన చేస్తున్నాను. అయా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బ్రదర్ని అయా మీరు దీవించండి. వారు బయట పనులకు వెళ్తుండగా మీ ఆత్మ చేత అభిషేకించండి, మీ సహాయం దయచేయండి. సంపూర్ణమైన మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా వారి చుట్టూ మీ సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి ఏ ఏ ప్లేస్ లో ఉండబోతున్నారో ఆయా ప్లేస్ లో తండ్రి సాతాను శోధించకుండా సహాయం చేయండి. ప్రతి స్త్రీని దర్శించండి, ఇంట్లో ఉంటున్న వారిని, పనులకు వెళ్తున్న వారిని దర్శించండి దేవా. పనులకు వెళ్తున్న వారి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయండి. అయ్యా ఏ విధమైన అట్రాక్షన్స్ కి, ఆయా కంటి ఆశలకు, అయా సాతాను పెట్టే అయ్యా దానికి లోబడి పోకుండా అయా తండ్రి మీరు కనుల మార్గాన్ని అయా మీ ఆత్మ ద్వారా మూయమని ప్రార్థన చేస్తున్నాను. చెవుల ద్వారము ద్వారా తండ్రి దుష్టుడు లోపలికి ప్రవేశించి చెడ్డ మాటల చేత పలికించకుండా అయా అయా నన్ను పాడు చేయకుండా, మమ్మలను పాడు చేయకుండా దుష్టుని బంధించమని ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రతి విషయంలో మీరే సహకారుడవై, బలమై, ధైర్యమై, జ్ఞానమై మమ్మల్ని నడిపించి సర్వ కృపానిధి అయిన దేవా అయా శత్రువుని కంచెను దాటి రాకుండా అయా మీ ఆత్మ చేత నన్ను బలపరచుమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయ కాలం అంతయు నీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తున్నాను దేవా. బయటికి వెళ్ళి మరలా లోపలికి వచ్చే వరకు, ఈవినింగ్ మరలా నీ పాద సన్నిధిలో కలిసేంత వరకు ఏ దురాత్మ శక్తుల ప్రభావం, క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు ఏ బిడ్డపై ఏ బిడ్డపై ఏ బిడ్డపై పని చేయకుండా అయా ఇదిగో మీ ఆత్మ ద్వారా కంచె వేసి కాపాడుమని ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చేత సమర్పిస్తూ మీరే సమస్త మహిమ, ఘనత, ప్రభావం పొందుకొని ప్రతి ఒక్కరి తోడై ఉండి నడిపించమని ఈ రోజు మొత్తము నీకు మహిమకరముగా అయ్యా తండ్రి అపవాది శోధనలకు లోబడకుండా సహాయం చేయమని నన్నును నాతో పాటు కలిసి ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you sisters and brothers.